హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పొన్నగంటి కూర పప్పు అండి. పొన్నగంటి కూర అయితే చాలా పోషక విలువలు ఉంటాయండి వీటిలోని. మన కంటికి కానీ, అలానే జుట్టుకి కానీ, మన స్కిన్కి కానీ చాలా ఉపయోగం అండి. ఇవి తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. పొన్నగంటి కూర కనబడితే అస్సలు మిస్ చేయకండి. ఆషాఢ మాసం కదండి, తింటే కూడా చాలా మంచిది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా పొన్నగంటి కూర ఆకులన్నింటినీ తెంపుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలానే కందిపప్పును కూడా కడుక్కొని కుక్కర్లో వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. కందిపప్పు బదులు మనం పెసరపప్పు కానీ శనగపప్పు కానీ కూడా వాడుకోవచ్చండి. కుక్కర్లో వేసుకుని ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలానే మినపప్పు, శనగపప్పు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని చిటికెడు పసుపు కూడా వేసుకుని వేగనివ్వాలి. అంతా బాగా వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న పొన్నగంటి ఆకుని వేసేసుకోవాలి. పొన్నగంటి ఆకు అయితే మనకి ఉడకాలండి, బాగా డ్రై అయిపోయేదాకా వేగనివ్వకూడదు. అట్లా చేస్తే ఆకులున్న విటమిన్లు అన్నీ తగ్గిపోతాయి. లో ఫ్లేమ్ మీద చిన్నగా కలుపుకొని మూత పెట్టుకుని ఆవిరితోటే ఆకుకూర మొత్తం ఉడకనివ్వాలి. ఇట్లా బాగా మగ్గనివ్వాలండి. ఆవిరితోటి ఆకుకూర అంతా ఉడకాలి. ఆకు డ్రై అయిపోయేంత వరకు వేగనివ్వకూడదు. ఇట్లా బాగా దగ్గరికి అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పప్పును కలుపుకోవాలి. ఇదే పప్పుని మీకు పొడి పొడిలాడుతూ రావాలనుకుంటే పప్పు ఎక్కువ ఉడకకుండా ఒక విజిల్ వచ్చేంత వరకు తీసుకుని హాఫ్ బాయిల్ అయిన తర్వాత వేసుకుని కూడా చేసుకోవచ్చు. అప్పుడు పొడి పొడిలాడుతూ వస్తుంది. మీకు అలా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇట్లా లో ఫ్లేమ్ మీద పప్పును ఉడికిన తర్వాత రుచి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు అయితే చాలా టేస్టీ, చాలా హెల్దీ కూడా అండి. తొందరగా కూడా అయిపోతుంది. చూసారు కదా, పొన్నగంటి కూర అయితే మనకి రెడీ అయిపోయిందండి. పొన్నగంటి కూర పప్పు కూర అయితే మనకి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.